హాయ్ అండి. చాలామంది మేము స్టిచ్చింగ్ బాగానే చేస్తాం కానీ మాకు కస్టమర్లు అస్సలు రావట్లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక చిన్న సలహా అండి. ఇది మీకు చాలా వరకు ఉపయోగపడవచ్చు అని నేను అనుకుంటున్నాను. చాలామంది ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా టైలరింగ్ అనేది చేస్తున్నారు కాబట్టి అందరికీ కస్టమర్లు రావాలి అంటే కొంచెం కష్టమైన పనే. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కుట్టే వాళ్ళే అయినప్పుడు ఇంకా కుట్టించుకునే వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అందుకని కనీసం మన ఇంట్లో బట్టలైనా సరే మనం కుట్టుకుంటే ఆ డబ్బులైనా మిగులుతాయి కదా అని చాలామందికి ఆలోచన ఉంటుంది. బయట వాళ్ళవి మనం స్టిచ్చింగ్ అనేది చేయకపోయినా పర్లేదు కానీ కనీసం మనమైనా బయట ఇవ్వకుండా మనవి మనమే కుట్టుకుంటే మనకి డబ్బులు అనేవి చాలా సేవ్ అవుతాయి అని ఆలోచించడంలో తప్పేం లేదు కదండి. సో అలా చాలామంది మనకి ఫోన్లో చూసే టైలరింగ్ అనేది నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, లేదంటే బయటికి వెళ్ళి నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పట్లో అయితే నాకు తెలిసి బయటికి వెళ్ళి నేర్చుకునే వాళ్ళకంటే కూడా ఫోన్లో చూసే టైలరింగ్ చాలామంది చేస్తున్నారు. కానీ దాని మీదే బ్రతకాలి అనుకునే వాళ్ళకి టైలరింగ్ చేస్తూనే మనం జీవనం సాగించాలి, ఇంట్లో అంతా కూడా దాని మీదనే జరగాలి అనుకునే వాళ్ళకైతే ఇది నేను చెప్పబోయేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అదేంటంటే మనకి ఈ టైలరింగ్తో పాటు ఒక చిన్న బిజినెస్ అనేది మనం స్టార్ట్ చేసుకోవాలి. అది ఏం బిజినెస్ అంటే కనుక మన దగ్గరికి వచ్చే కస్టమర్సు కానివ్వండి, లేదంటే బయట నుంచి కస్టమర్స్ రావాలన్నా కూడా మనం చేయాల్సిందల్లా ఏంటంటే మనం ఏదైనా ఒక చిన్న శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఎటు మన దగ్గరికి ఉన్న కస్టమర్లు కుట్టించుకోవడానికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మన దగ్గర ఉన్న శారీస్లో ఏదైనా నచ్చింది అనుకోండి, దాన్ని కూడా తీసుకుంటారు. ఎటు బ్లౌజ్ కూడా మనకే ఇస్తారు కదా. సో అలాగా కస్టమర్లు మనకి బట్టలు అనేది ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎవరైనా దారిలో వెళ్ళే వాళ్ళైనా సరే ఆ చీరలు అలా చూశారు అనుకోండి, ఒక్కొక్కరికి నచ్చుతాయి కదా, నచ్చినప్పుడు ఆబ్వియస్లీ కొంటారు కాబట్టి మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మెయిన్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకంటే కూడా బయట షాపు తీసుకొని మనం ఈ టైలరింగ్ అనేది మెరుగుపరుచుకోవాలి అనుకునే వాళ్ళు ఎలాగో షాప్ తీసుకుంటారు కాబట్టి ఆ షాప్లో ఒక సైడు ఈ శారీసు, అలాగే కొన్ని లైనింగ్లు, ఫాల్స్లు అలాగ తెచ్చుకున్నాం అనుకోండి, మన దగ్గర చీర కొన్న తర్వాత ఆటోమేటిక్గా లైనింగ్ కూడా కొంటారు కాబట్టి మనకి అవి సేల్ అవుతాయి, అలాగే చీరలు కూడా సేవ్ అవుతాయండి, సేల్ అవుతాయి అన్నమాట. మళ్ళీ ఇంకా మన దగ్గర ఇంకా పెట్టుబడి బాగా ఉండి ఇక పావడాలని, నైటీలని అవన్నీ కూడా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇంకా మనకి చీరకి మ్యాచింగు చూసుకుంటారు. అక్కడే మన దగ్గరే కరెక్ట్ కలర్ ఉందనుకోండి, వేరే వేరే షాపుల్లో కల్లా వెళ్ళి ఆడెతుకుతాంలే అని చెప్పేసి అవి కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి టైలరింగ్లో ఎంతమంది కుట్టినా ఎలా కుట్టినా కూడా సరే ఒక్కొక్కరు కస్టమర్లు అయితే ఒక టైలర్ దగ్గర ఒక బ్లౌజ్ ఇచ్చారు అనుకోండి, అది బాగా సెట్ అయిపోతే మాత్రం ఇంకా వేరే టైలర్ దగ్గర ఎక్కడికి వెళ్ళరండి. మనం ఎంత లేటుగా ఇచ్చినా కూడా సరే కొంచెం కాంప్రమైజ్ అయ్యి మనం కుట్టేదాకైనా వెయిట్ చేస్తారు కానీ వేరే వాళ్ళకి ఇవ్వడానికైతే అంతగా ఇష్టపడరు. ఎందుకంటే ఒకసారి బ్లౌజ్ అనేది సెట్ అయింది అన్న ఫీలింగ్లో నుంచి బయటికి రారనమాట. కాబట్టి మనం మ్యాక్సిమం వచ్చిన వాళ్ళకి సెట్ చేయగలిగేలాగా కుట్టాము అనుకోండి, కస్టమర్లు అనేవాళ్ళు పది మందికి చెప్తారండి, పలానా వాళ్ళు అయితే బాగా కుడుతున్నారు వెళ్ళండి అని చెప్పేసి. వాళ్ళు కుట్టించుకోవడమే కాకుండా ఇక నలుగురికి చెప్పి మన దగ్గరికి పంపించే ప్రయత్నం కూడా చేస్తారు. అంటే ఆటోమేటిక్గా వాళ్ళు సపరేట్గా పంపించాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగా వాళ్ళు బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ బాగుంది ఎక్కడ కుట్టించావు అని వాళ్ళు అడిగినా మన పేరు చెప్పారనుకోండి, తర్వాత నెక్స్ట్ టైం వాళ్ళకు కూడా ఓహో మనం కూడా వెళ్ళి ఒక బ్లౌజ్ ఇస్తే బాగుంటుంది, ఎలా కుడుతుందో చూద్దాం అనే ఆలోచన అయితే వస్తుంది కదా. సో అందుకని మనం ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసామా అన్నది మాత్రం చూసుకుంటూ వాళ్ళకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా మనం ఇవ్వగలిగితే మాత్రం కస్టమర్లు అనేవాళ్ళు ఖచ్చితంగా వస్తారండి. కాకపోతే కొన్ని కొన్ని ఏరియాస్ని బట్టి కస్టమర్లు అనేవాళ్ళు రాకపోవచ్చు. ఎందుకంటే ఇంకా పల్లెటూరులో అలాంటప్పుడు ఇళ్ళల్లో ఉండే ఆడవాళ్ళకైతే చాలా మటుకు రావండి అస్సలకి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కుట్టేవాళ్ళు అయినప్పుడు చెప్పాను కదా, ఇచ్చేవాళ్ళు ఎవరుంటారు. చూడండి, ఇలా నేను బయట షాప్ అయితే తీసుకున్నాను. షాప్ తీసుకున్న తర్వాత ఇలా మా వారైతే ఒక చిన్న బిజినెస్ లాగా స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇలా కొన్ని చీరలు, పావడాలు, నైటీలు అవైతే తీసుకొచ్చి పెట్టారు. నా దగ్గరకు వచ్చిన కస్టమరు బ్లౌజ్ కుట్టించుకునేటప్పుడు ఈ చీర నచ్చింది నాకు, ఈ బ్లౌజ్ కూడా కుట్టించేయండి అని చెప్పేసి ఇలా శారీ కూడా తీసుకున్నారనమాట. ఇప్పుడు మనకి చూసారా, శారీ సేల్ అయింది, మళ్ళీ ఆ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్కి మనకే వచ్చింది కదా. ఇప్పుడు దాంట్లో లైనింగు అలాగే పావడా కూడా తీసుకున్నారనమాట ఆ కస్టమరు. సో అప్పుడప్పుడు ఇలా మనకి ఒకటి రెండు ఈ విధంగా కూడా కస్టమర్లు అనేవాళ్ళు పెరుగుతూ ఉంటారండి. బ్లౌజులు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఈ విధంగా స్టార్ట్ చేసుకుంటే మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి, కస్టమర్లు అనేవాళ్ళు ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతారు. మనం ఎక్కువ పెట్టుబడి పెట్టలేనప్పుడు కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసుకుంటే మెల్లి మెల్లిగా అదే డెవలప్ అవుతూ ఉంటుంది. సో మనం చేయాల్సిందల్లా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి వాళ్ళకు బ్లౌజ్ కనుక కుట్టించాము అనుకోండి, ఖచ్చితంగా మన పని అనేది మనకి ఎప్పుడూ ఉంటుంది. సో అలా ట్రై చేయండి, చాలా మటుకు మీకు ఇది ఉపయోగంగా ఉంటుందండి.